Netflix లో ఒక సినిమా స్ట్రీమ్ అవుతుంది. The great flood cinema పేరు. ఈ సినిమా సౌత్ కొరియన్ మూవీ. ఈ సినిమా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సినిమా చూడండి. సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ సినిమా గురించి మనం కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మాట్లాడుకుందాం. అసలు సినిమా స్టోరీ ఏంటి, అసలు ఈ సినిమా చూడటానికి గల కారణాలు ఏంటి అనేది మనం క్లియర్గా కొంత మాట్లాడుకుందాం. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి మీ అభిప్రాయాన్ని. ఇక మనం అప్డేట్లోకి వెళ్తే, ఇది ఒక South Korean movie. The Great Flood అంటే ఇప్పుడు మనం ఉన్న ప్రాంతంలో, మనం ఉన్న కమ్యూనిటీలో ఒక్కసారిగా సముద్రం పొంగి సముద్రంలాగా వాటర్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 20-30 అంతస్తులకు పైగా కూడా అపార్ట్మెంట్స్ నిండిపోతే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? తెల్లవారు లెగిసేసరికి ఒక 3 అంతస్తుల అపార్ట్మెంట్ వాటర్ ఫుల్ అయిపోయి దగ్గర దగ్గర ఒక 2-3 అవర్స్లో కల్లా 29 ఫ్లోర్లు వాటర్ నిండిపోతే ఎలాంటి అనుభూతి కలుగుతుంది? మనది ఊహించుకుంటేనే మనకి కొంచెం బాడీ షివరింగ్ వస్తుంది కదా. అలాంటి మూవీనే ఈ the great flood అనమాట. ఒక అపార్ట్మెంట్లో ఒక తల్లి, ఒక 6 సంవత్సరాల బాబు ఇద్దరు ఉంటారు. మార్నింగ్ నిద్రలేసేసరికి 3 ఫ్లోర్ల వరకు వాటర్ అయితే వచ్చేసి ఉంటుంది. వీళ్ళు 3వ ఫ్లోర్లో ఉంటారు. ఆ తర్వాత మెల్లమెల్లగా 3, 6, 7, 10, 20 ఇట్లా అపార్ట్మెంట్ పెరుగుతూ పెరుగుతూ వాటర్ అయితే పైకిస్తూ ఉంటుంది. అక్కడ వీళ్ళు తప్పించుకునే సన్నివేశాలు, ఆ వాటర్ విజువల్స్, ఆ సునామీకి సంబంధించి చూపించే ఆ వాటర్ సన్నివేశాలు, ఇట్లా ప్రతిదీ మనకి చాలా రియలిస్టిక్గా అయితే చూపించారనమాట. ఈ సినిమా మొత్తం మనకి కేవలం ఆ కమ్యూనిటీలోనే తిరుగుతూ కనబడుతుంది. మనకి ఈ సినిమా ఇంటర్వెల్ వరకు ఒకలాగుంటుంది. ఇంటర్వెల్ తర్వాత నుంచి మళ్ళీ ఫస్ట్ ఎక్కడి నుంచి అయితే బిగిన్ అవుతుందో సినిమా, మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ మళ్ళీ స్టోరీ కొనసాగుతూ ఉంటుంది. అది అలా ఎందుకు కొనసాగుతుంది, అలా ఎందుకు చూపిస్తారనేది మనం ఈ సినిమా ఫుల్గా సినిమా చూస్తే అర్థమవుతుంది. కాకపోతే ఈ సినిమా ఏంటంటే మాత్రం ఈ వరదకు సంబంధించి వచ్చే సన్నివేశాలు మాత్రం మనకి నెక్స్ట్ లెవెల్కి అయితే చూపించారనమాట. అంటే కొత్త స్టోరీ మనకి ఈ సునామీలు ఇట్లా వీటికి సంబంధించి చాలా సినిమాలు వచ్చాయి, మనం చూసాం. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒక ఊర్లోకే అసలు అపార్ట్మెంట్లోకి వాటర్ అలా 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 పైకి వచ్చేస్తూ అసలు వచ్చే ఆ సిచ్యువేషన్స్ అవి ఊహించుకుంటేనే ఎంత భయంకరంగా ఉంటాయి. వాళ్ళు తప్పించుకునే సీన్లు కానీ ఇట్లా ప్రతిదీ ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. ఇందులో ముఖ్యంగా సెంటిమెంట్ కూడా ఎక్స్ట్రాడినరీగా ప్లాన్ చేశారనమాట.
తల్లి కూతురు సెంటిమెంటు అసలు నెక్స్ట్ లెవెల్లో చూపించారు మనకి. చాలా బాగుంటుంది సినిమా. చూడడం వల్ల ఎవరైనా సరే ఈ సినిమా Netflix లో స్ట్రీమ్ అవుతుంది, చూడండి. మన డిసెంబర్ రోజు ఈ సినిమా ఓటీటీలో అయితే రిలీజ్ అయింది లాస్ట్ మంత్. అయితే ఫస్ట్ ఈ సినిమా చూసినప్పుడు మనం నార్మల్గా మూవీ అనుకున్నాం, కానీ సినిమా ప్లే చేసి చూసిన తర్వాత సినిమా బాగుంది. చూస్తున్న కొద్దీ కూడా సినిమా ఇంట్రెస్టింగ్గానే ఉంది, బాగుంది. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే సినిమా చూడొచ్చు. అసలు ఎక్కడా కూడా అన్నెసెసరీ సీన్స్ కానీ ఎక్కడ ఉండవు. సినిమా కూడా చాలా క్లీన్గా చాలా బాగుంటుంది. సినిమా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా తీశారు. డైరెక్షన్ కూడా సినిమా బాగుంది. ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా సినిమా మనకి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటంటే చెప్పే కదా, ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ వరకు సినిమా అలా సాగుతుంది. కానీ సెకండ్ హాఫ్లో వచ్చేసరికి ఈ ఫస్ట్ నుంచి మనకి ఇంటర్వెల్ వరకు వచ్చే సీన్లు ఏవైతే ఉన్నాయో అదే మళ్ళీ మనకి సెకండ్ హాఫ్లో వీటిలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ సినిమా స్టోరీ అయితే సాగుతూ ఉంటుందన్నమాట. ఇది ఎందుకు ఏంటనేది మీకు అర్థం కావాలంటే ఈ సినిమా ఫుల్ లెంత్ వీడియో మీరు సినిమాలో చూస్తేనే మీకు అయితే క్లారిటీ అయితే వస్తుంది. ఇక ఇలాంటి సినిమాలు మనకు చాలా వచ్చాయి, మనం చాలా చూసాం. ఈ 2012 సునామీకి సంబంధించి వరద బీభత్సాల గురించి వచ్చింది. కానీ ఇది ఒక టైప్ ఆఫ్ కంటెంట్, ఇది ఒక టైప్ ఆఫ్ స్టోరీ అనమాట. ఓకే, నా పరంగా అయితే సినిమా బాగానే ఉంది, కొంచెం కొత్తగానే ఉంది. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్లో సినిమా అయితే అయిపోతుంది అనమాట. చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి. నేను చూడమని చెప్పను, కానీ మీకు ఇంట్రెస్ట్ ఉండి కొంచెం కొత్తగా స్టోరీ అనిపించింది అనుకుంటే చూడాలనుకున్న వాళ్ళు Netflix లో చూడండి, బాగుంది సినిమా అయితే మాత్రం. ఇక ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పట్లో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.